అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రియాతి ప్రియమైన పదం జగన్ మాట తప్పడు మడం తిప్పడు అనేటటువంటిది ప్రధానమైనటువంటి స్లోగన్ ఆయన. అందులో ఈరోజు ఆయన మడం తిప్పాడా లేదనేటువంటి ఒకే ఒక అంశాన్ని గురించి నేను మాట్లాడదలుచుకున్నా. అందులో ప్రధానమైనటువంటిది 5 ఏళ్ల కాలంలో 25 లక్షల మందికి ఇళ్ళు కట్టి అందరికీ కూడా పక్కా గృహ నిర్మాణం చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగినది. 5 ఏళ్ల కాలంలో 25 లక్షల మందికి అంటే సంవత్సరానికి 5 లక్షలు. ఇప్పుడు ఆల్రెడీ 4 సంవత్సరాల 10 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు ఎన్ని ఇళ్ళు కట్టారు అనేది కనుక మనం చూసుకున్నట్లయితే సుమారుగా 5 లక్షలకు మించి కట్టలేకపోయారు. అంటే ఇచ్చిన హామీలో 25% కూడా హామీని అమలు జరపలేకపోయారు. ఇదొక భాగం. అంటే ఇక్కడ మాట తప్పాడు, మడం తిప్పాడు అని చెప్పడానికి గృహ నిర్మాణ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతున్నది. ఈ విషయం లోతుల్లోకి వెళ్తే రాష్ట్రంలో పేదలకు ఇళ్ల పట్టాలు, పక్కా గృహాల నిర్మాణము అనేటటువంటి రెండు అంశాలు కూడా తీసుకున్నట్లయితే అందులో మొదటి అంశం ఇళ్ల పట్టాలు. ఆల్రెడీ పట్టాలు ఉన్నటువంటి ఇళ్ల వారికి, పేదవారికి రెగ్యులరైజేషన్ పేరుతో ఓటీఎస్ కింద మనిషికి 10,000 నుంచి 30,000 వరకు ఇవ్వమని పేదల దగ్గర బలవంతంగా డబ్బులు సేకరించారు. ఉన్న పట్టాలను అభివృద్ధి చేసి పక్కా గృహాలు నిర్మించుకోవటానికి సహకరించవలసింది పోయి ఓటీఎస్ పేరుతో పేదల దగ్గర 10,000 నుంచి 30,000 వరకు బలవంతాన వసూలు చేసి వాళ్ళని పక్కా గృహ నిర్మాణం చేసుకునివ్వకుండా అప్పుల పాలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది, ఇంకా వ్యవహరిస్తున్నది. ఇది ఒక అంశం. ఇకపోతే ఇంకొక అంశం, చంద్రబాబు నాయుడు గారి టైంలో టిడ్కో పేరుతో 2,60,000 గృహాలు, పక్కా గృహాలు నిర్మించడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి దిగే టైంకి 2,60,000 పక్కా గృహ నిర్మాణాలు 90%కు పైగా నిర్మాణం కంప్లీట్ చేసి చివరికి మెరుగులు దిద్ది ఒక 10% లోపు మెరుగులు దిద్ది దాన్ని బెనిఫిషరీస్కి అందజేయవలసినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారం కోల్పోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఆ 10% కనుక కంప్లీట్ చేసి ఉంటే మొత్తం 2,60,000 పక్కా గృహాలు బెనిఫిషరీస్కి అందాయి. బెనిఫిషరీస్ అగ్రిమెంట్ అయ్యారు, లోన్లు తీసుకున్నారు. వీళ్ళకేమో గత 5 సంవత్సరాల నుంచి 2,60,000 గృహాలు పాడుపెట్టి నివాసానికి వీలు లేకుండా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా వాళ్ళకి బ్యాంకులు నోటీస్ ఇస్తున్న రుణాలు తీర్చమని. ఈ రకంగా 2,60,000 గృహాలకు పక్కా గృహాల బెనిఫిషరీస్ని వీధిని పడవేశారు. ఇది నెంబర్ 2. ఇకపోతే ఆయన పెట్టినటువంటి భూ పట్టాలు స్కీము ఏంటంటే అది ఎకరానికి సెంటు, ఒక సెంటు భూమిలో ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి నిబంధనతో సెంటు భూమి లబ్ధిదారులకు ఇస్తాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దానికి తగిన విధంగా కొన్ని చోట్ల సరైనటువంటి ప్లాట్ల విభజన లేకుండా, రోడ్లు లేకుండా, దారి లేకుండా, గుంటలలో, చెరువులలో, వర్షం వస్తే మోకాళ్ళు లోతు నీళ్లల్లో మునిగిపోయేలాగా అలాంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల పట్టాలు ఇవ్వటం జరిగింది. ఓ ఎకరం సెంటు చొప్పున అలాట్మెంట్ చేయటం జరిగింది. అది నివాసానికి అనువుగా లేదు, నివాసం కాదు, ఇళ్ళు నిర్మించుకోవడానికి కూడా అనువుగా లేదు. దాన్ని ఇల్లు నిర్మించుకోవడానికి అనువుగా లేని, నిర్మించుకోవటానికి సరిపోను జాగా లేని బురద గుంటల్లో వీటిల్లో ఒక సెంటు ఇచ్చి పేద ప్రజలని మోసం చేయటం జరిగింది. ఈ సెంటు ఇవ్వటం అనేటటువంటిది దీనిలో ఆ ప్రాంతాల్లో రోడ్లు లేకపోవటం, నివాస యోగ్యానికి అనుగుణమైనటువంటి ప్రాంతము కాని చోట ఊరికి దూరంగా వెలివేసినట్లు పేదలని ఈ రకంగా వేయటం జరిగింది. అది ఈ రోజు కూడా అందుబాటులోకి రాక గృహాలు నిర్మించుకోవటానికి వీలు లేకుండా జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు గారి కాలంలో నివాసానికి అనుగుణమైనటువంటి పక్కా రోడ్లతో మనిషికి 2 సెంట్లు తక్కువ లేకుండా ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరిగింది. తద్వారా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 1,80,000 పక్కా గృహ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 1,80,000 తీసుకుని గృహ నిర్మాణానికి చేసుకుంటుంటే, ఈ 1,80,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం తీసేసి రాష్ట్ర ప్రభుత్వం క్లెయిమ్ చేస్తూ పేపర్లో ప్రకటనలు ఇచ్చుకుంటూ ప్రజలని మోసం చేస్తూ పక్కదారి పట్టిస్తున్నటువంటి వైనాన్ని ఈనాడు చూస్తున్నాం. లక్షల కోట్ల, లక్షల లక్షలు అంటే వేలకు వేలు పత్రికా ప్రకటనలు, లక్షలకు ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసి ప్రజలను మోసం చేస్తూ పట్టాల పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 1,80,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టుగా మోసపూరిత ప్రచారం. చంద్రబాబు నాయుడు గారి టైంలో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి గ్రాంట్కు తోడుగా మ్యాచింగ్ గ్రాంట్ కింద 1,00,000 రూపాయలు, అలాగే 1,50,000 రూపాయలు, 1,00,000 రూపాయలేమో జనరల్గాను, ఎస్టీ ఎస్టీలకు ఇంకొక 50,000 అదనం చేసి 1,50,000 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి పక్కా గృహ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారి ప్రయంలో అమలు జరిపితే, రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి దాన్నే తన పథకంగా చెప్పుకుంటూ ప్రజలను మోసగిస్తూ అవి కూడా సెంటు భూమిలో కట్టుకోవడానికి వీలు లేకుండా ఇచ్చేటటువంటి నివాస యోగ్యానికి వీలు లేని ప్రాంతంలో ప్రజలని ఇస్తూ మోసగిస్తూ ఉన్నటువంటి వారు. ఇంకొకటి ఏంటంటే పక్కా గృహ నిర్మాణం పేదలకు ఇళ్ల పట్టాలనేటటువంటి పేరుతో ఇది ఒక స్కీము, పేద ప్రజల వెల్ఫేర్కి ఉపయోగించినటువంటి స్కీము. ఆ స్కీముని పక్కన పెట్టి పేద ప్రజలకు నివాస యోగ్యానికి అనుకూలంగా లేనటువంటి భూములు సేకరించి ఆ సేకరింపు పేరుతోనూ, భూములు సేకరించిన తరువాత దాన్ని అభివృద్ధి పేరుతోనూ కోట్లాది రూపాయలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అవినీతికి పాల్పడింది. ఇది దుర్మార్గమైనటువంటి విషయం. వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకులు లేదా కొంతమంది ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అండదండలతో పేదలకు సెంటు భూమి ఇస్తామనేటటువంటి పేరుతో నివాసయోగ్యానికి అనుకూలముగా లేనటువంటి భూములను సేకరించి దానికి మార్కెట్ రేటు పైన 5-6 రెట్లు ధరలు పెంచి వసూలు చేసి ప్రభుత్వ సొమ్మును కాజేయటం ఒక భాగం, దాని అభివృద్ధి పేరుతో ప్రభుత్వ నిధులను ఖర్చు చేసి అభివృద్ధి చేయకుండా నిధులను దుర్వినియోగం చేయటం రెండో భాగం. ఈ రెండు కారణాలతో పేదలకు ఇళ్ల పట్టాల పేరుతో మోసము చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులకు రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వకుండా పక్కా గృహ నిర్మాణం అనేటటువంటిది కట్టించుకోవడానికి అవకాశం లేకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజానీకాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మోసం చేస్తున్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు.